హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీగా చికెన్ dum బిర్యాని మించిన టేస్ట్ తోటి టమోటా dum బిర్యాని అండి. చాలా చాలా బాగుంటుంది. వెజ్ వాళ్ళకైతే సూపర్ అని చెప్పొచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా టమోటా dum బిర్యాని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. అసలు ఏ కర్రీ లేకపోయినా ఉట్టి బిర్యానీ వేడి వేడి తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొంచెం రైతా వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక పెద్ద గ్లాస్ రైస్ తీసుకొని దీన్ని ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. మీరు మామూలు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ను కడిగేటప్పుడు మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా నార్మల్గా కడగాలండి. కడిగేసి ఇలా వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో ఒక 5 టమోటాలు, చిన్నవి కాబట్టి నేను 5 తీసుకున్నానండి. నేను తీసుకునే రైస్ వచ్చేసి 300 గ్రాములు ఉంటుంది రైస్. ఒక 5 టమోటాలు తీసుకున్నా, పెద్ద అయితే ఒక 3 టమోటాలు తీసుకోండి. ఇలా ఉడకబెట్టుకోండి. మనకు జస్ట్ చీలి పైన తోలు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోయిద్దండి, ఇంకా ఎక్కువసేపు అక్కర్లేదు. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత దీనిపైన తోలు తీసేసుకోవాలి మొత్తం. ఇలాగా మనం ఉడకబెట్టుకుంటే తోలు తొందరగా వస్తుంది. మీకు టైం లేకపోతే డైరెక్ట్ అలాగైనా పేస్ట్ పట్టుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని ముక్కల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే ఒక వెల్లుల్లి ఇలా ఒలుచుకొని మొత్తం వేసేసుకొని దీన్ని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో చూడు, ఇలా ప్యూరీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూను షాజీరా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ షాజీరా, అందులోనే బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసేసుకోవాలండి. వాటర్లో మనం బిర్యానీకి అయితే ఏ వేసేస్తామో అవన్నీ వేసేసుకొని వీటిని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఒకసారి బాగా తిప్పుకొని ఆ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత బాగా తిప్పేసి మరిగించుకోవాలి. ఆ వాటర్ మరిగేలోపు మనం స్టవ్ మీద ఒక మందపాటి వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. అది బాగా వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఫ్రై ఆనియన్స్ కోసము సగం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి, ఒక సగం మాత్రం అలాగే ఉంచేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోక్కర్లేదండి. చూడండి, ఒక సగం అయితే ఫ్రైడ్ ఆనియన్స్కి పైన వేసుకోవడానికి తీసి పెట్టుకోవాలి. మీకు ఫ్రైడ్ ఆనియన్స్ వద్దు అనుకునే వాళ్ళు మొత్తం డైరెక్ట్ అలాగే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని తీసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ మొత్తం స్పైసెస్ వేసుకోవాలి. మసాలా స్పైసెస్ మొత్తం వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అందులో ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని చీల్చుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా ప్యూరీ వేసేసుకోవాలి. మొత్తం ఈ టమోటా ప్యూరీ మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోద్ది. ఒక 2 మినిట్స్లో మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న సైజు టమోటాలు ఒక 3 టమోటాలు తీసుకొని లావుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మరి సన్నగా ఉంటే మనకు టమోటాలు అనేది మొత్తం స్మాష్ అయిపోయి కలిసిపోతాయి. ఇలా టమోటాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు రైస్లో వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. మీరు రైస్ ఎక్కువ తీసుకుంటే ఇంకా క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. ఇలా వేసుకొని పెరుగు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని చూడండి. ఇప్పుడు మనం అంతా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా. ఇలా వచ్చాక మొత్తం బౌల్లో మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా మొత్తం ఒక దగ్గర ఉండకుండా మొత్తం గిన్నెకంతా ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇలా మరిగిన వాటర్లో తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అనేది మనకు పొడి పొడిగా వస్తుందండి, అంటుకోకుండా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లో వాటర్ తీసేసి రైస్ అంతా ఇందులో వేసేసుకోవాలి. గిన్నె అయితే నాకు నిండుగా వచ్చిందండి. మన రైస్ని బట్టి వస్తాయి. కొన్ని రైస్ అయితే రైస్ తక్కువ అయితే, కొన్ని రైస్ మాత్రం బాగా ఎక్కువగా అవుతుంది. నాదైతే బాగా ఎక్కువ అయింది, రైస్ నిండింది గిన్నె నిండా. ఇలా అయ్యాక ఒక 80% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న దాన్ని ఇట్లా ఒక హోల్స్ ఉండే గిన్నె తీసుకొని అందులో వేసేసుకోండి. మనం దేవి వేసుకోవడం కంటే గరిటెతోటి ఇలా వేసుకుంటే మనకు వాటర్ అన్నీ ఒక్కసారిగా పోయిద్ది, ఇంకా మొత్తం సమానంగా వచ్చేస్తాయి. మనం గరిటెతో తీసుకున్నామంటే కొన్ని అందులో ఉడికిపోతూ ఉంటాయి కదా. ఇలా వేసేసుకుంటే వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా గ్రేవీలో ఈ రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఈ అన్నంని హాఫ్ బాయిల్ అయిన అన్నంని మొత్తం వేసేసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఒక లేయర్స్ కావాలంటే లేయర్స్ లాగా కొంచెం కర్రీ తీసేసుకొని మధ్యలో వేసేసుకోవచ్చండి. నేను గిన్నె వెడల్పుదే కాబట్టి కిందనే వేసేసాను, ఇంకా పైన ఏమి వేయలేదు. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా చల్లుకోండి పైన. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం నెయ్యిలో పసుపు కలిపి అయినా వేసుకోవచ్చు. నేను పిల్లలైతే కొంచెం ఇష్టంగా తింటారని కొంచెం ఎల్లో కలర్ వేసాను. దానిపైన ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని దీనికి ఇప్పుడు గాలి పోకుండా మంచిగా దమ్ అయ్యేలాగా మంచి కరెక్ట్గా సరిపోయి మూత పెట్టేసుకొని దానిపైన వెయిట్ పెట్టుకొని కరెక్ట్ 10 నిమిషాలు ఉంచుకోండి. అంతకంటే ఎక్కువ ఉంచొద్దండి. 10 నిమిషాలు అయితే మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉందంటే మనకి మాడిపోయిద్ది. 10 నిమిషాల తర్వాత తీసేసి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే మనకు టమోటా dum బిర్యాని రెడీ అయిపోయిద్దండి. వెజ్ తినని వాళ్ళకు మంచి ఐటమ్ అని చెప్పొచ్చండి. టమోటా dum బిర్యాని సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంకా మనకు ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదండి. ఓన్లీ కొంచెం రైతా ఉన్నా సరిపోయిద్ది. లేదంటే వేడి వేడి బిర్యానీ పెట్టుకొని తిన్నామంటే ఎమ్మీ టేస్ట్, అసలు చేస్తుంటేనే ఎప్పుడు తిందామా అన్నంత బాగుందండి. అంత టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా చాలా టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.